పేదల బియ్యాన్ని పందికొక్కులా తిన్న వైసీపీ మాజీ మంత్రి పేర్ని నానీని ఉరి తీయాలని బుద్దా వెంకన్న వ్యాఖ్యానించారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పేర్ని నాని నూట ఎనభై ఏడు టన్నుల బియ్యాన్ని విక్రయించిందే కాకుండా తూకపు యంత్రంలో తేడా ఉందేమో, నష్టం తాను ఇస్తానంటూ కలరింగ్ ఇచ్చాడని విమర్శించారు.
కానీ నూట ఎనభై ఏడు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఈ పందికొక్కు తినేసింది, అమ్మేసింది. అదేంటంటే వేయింగ్ మిషన్లో ఏమైనా తేడా ఉందేమో కాబట్టి నేను ఫైన్ కడుతున్నాను అంటాడు. ఇతను ఒక బియ్యపు దొంగ. సముద్రం దొంగ ఉంటాడు, బంగారం దొంగ ఉంటాడు, డబ్బులు దొంగ ఉంటాడు. అలాగే పేర్ని నాని అనేటువంటి వ్యక్తి ఒక బియ్యం దొంగ. అసలుకి ఇలాంటి దొంగల్ని మనం ఎక్కడ సమాజంలో ఎవరు కూడా క్షమించకూడదు. ఇవి పేద ప్రజల కోసం ప్రభుత్వాలు ఎంతో ఖర్చు చేసి పేదలకు ఇవ్వాలన్నటువంటి బియ్యాన్ని ఇవాళ పందికొక్కలాగా మేసి పేదలన్నా దయా దాక్షిణ్యం లేకుండా ఇవాళ వాళ్ళ సొమ్ము తినడమే కాకుండా కోటి డెబ్బై రెండు లక్షలు ఇవాళ ఎక్కడి నుంచి తెచ్చి నువ్వు డీడీ కట్టావు? ఒక దొంగ దొంగతనం చేసి నేను నీ వస్తువులు నీకు ఇచ్చేస్తున్నాను దొరికిపోయిన తర్వాత అంటే దొంగ కాకుండా పోతాడా? అసలు నువ్వు ఇవ్వని నీ దగ్గర నుంచి రికవరీ చేస్తుంది ప్రభుత్వం, పోలీసులు రికవరీ చేస్తారు దొంగ దగ్గర. ఇవాళ నువ్వు దొరికిపోయినటువంటి దొంగవి, ఏమైపోయావు నువ్వు? నీ కుటుంబం ఎక్కడికి పారిపోయావు? ఇంత బతుకు బతికి ఇంటి వెనకాతలు సచ్చినట్టు అయిపోయింది ఇవాళ నీ కర్మ. ఎందుకంటే మాటకు ముందు మాట తర్వాత మీడియా ముందుకు వచ్చేవాడివి. ఆఖరికి కాకినాడ పోర్టులో షిప్పులో బియ్యాన్ని ఆపినప్పుడు కూడా నువ్వే వచ్చి చిలక పలుకులు పలికావు. ఇవాళ ఏమైంది? నీ దొంగతనం బయటపడిన తర్వాత నువ్వు ఏమైపోయావు? సాక్షాత్తు లోక్సభ లోక్సభలోనే మూడు ఎనిమిది రెండు వేల ఇరవై రెండులో పీయూష్ గోయల్ గారు దాదాపు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం దారి మళ్ళిందని లోక్సభలో చెప్పినటువంటి విషయం. అది కూడా క్వశ్చన్ నెంబరు రెండు వందల నలభై ఎనిమిది. ఆ రోజు కరోనా కరోనాలో దాదాపు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని జగన్మోహన్ రెడ్డి అండుకో దారి మళ్లించి దానికి ఈ స్మగ్లింగ్ చేయడానికి ముఖ్యంగా ఆఫ్రికా లాంటి దేశాలకి పంపించడం కోసం కృష్ణపట్నం రేవు కానివ్వండి, లేదా ఇంకొక రేవు ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇలా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆక్రమించి ఇలాంటి పేర్ని నానీల్ని ఒక పది మందిని ఏజెంట్లుగా పెట్టుకొని ఈ చిన్న దొంగలకి పెద్ద దొంగల ముఠాలాగా జగన్మోహన్ రెడ్డి ఫారెన్ ఎక్స్పోర్ట్ చేశాడు ఈ బియ్యాన్ని. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక ఒకటి ఒకటి బయటపడుతున్నాయి. ఆ బయటపడిన దాంట్లోనే ఈ కృష్ణా జిల్లా పందికొక్కు బియ్యపు దొంగ పేర్ని నాని విషయం కూడా బయటపడింది. ఇతను తిన తన భార్య పేరు మీద, జయసుధ పేరు మీదే ఆ గోడౌన్ ఉంది. ఈరోజు మధ్యాహ్నం అధికారులు వెళ్ళారు. నువ్వే తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయావు? నువ్వు లేఖలు రాస్తున్నావు ఎక్కడో ఉండి ప్రేమ లేఖలు రాస్తున్నావు కదా, ఏమైపోయావు? నీ కుటుంబం ఏమైపోయింది? నీ కొడుకు ఏమైపోయాడు? మన పోటీ చేసిన కొడుకు చెప్పు. రెండు వే తొంభై తొమ్మిదిలో నువ్వు పోటీ చేసినప్పుడు అప్పుడు వీటిలో నువ్వు పొందుపరిచినటువంటి నీ ఆస్తి అంతా, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు అప్పుడు వీటిలో ఇచ్చినటువంటి ఆస్తి అంతా, ఈ లెక్కలు తేలిపోతున్నాయి. నువ్వు పెద్ద అవినీతి పరుడివి, పెద్ద బియ్యపు దొంగవి. ఆ బియ్యం కూడా ఏమన్నా పేద ప్రజల బియ్యం. ఇక నీకు సిగ్గు ఎగ్గు లేదా? మానవత్వం లేదా? పేదల కోసం ప్రభుత్వాలు ఎంతో సబ్సిడీ ఇచ్చి పేదలకు ఉచితంగా ఇవ్వాలని బియ్యం ఇస్తుంటే ఆ బియ్యం మీద పడిందా నీ కన్ను? ఒక గోడను కట్టించి ఆ గోడను ఆ ప్రభుత్వాలకు అద్దెకిచ్చి ఆ ప్రభుత్వంలో ప్రభుత్వం పెట్టినటువంటి బియ్యాన్ని దొంగతనం చేసావే అంటే నువ్వు ఎంత తెలివిగలవాడివి? దర్జా దొంగ అనుకున్నావు. అదే వైసీపీ ప్రభుత్వం వస్తే ఈ గుట్టు రట్టయ్యేది కాదు, బయటపడేది కాదు. దర్జా దొంగగా ఉండేవాడివి, ఏ పత్రికల్లో వచ్చే కావు. ఇవాళ నీ దొంగతనం గుట్టు బయటపడిపోయింది. ఈ రాష్ట్రానికి మంత్రి చేసి మూడు సార్లు ఎమ్మెల్యే చేసి పారిపోయావంటే సిగ్గులేదు నీకు? ఎందుకు ఈ బతుకు? ప్రతిరోజు చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని విమర్శించినటువంటి నువ్వు ఈరోజు ఏమైపోయావు? ఎక్కడున్నావు నువ్వు? కోటి డెబ్బై రెండు లక్షలు అసలు నీకు ఎక్కడి నుంచి వచ్చింది డీడీ? ఈరోజు నువ్వు నీ అఫిడవిట్లో చూపించినటువంటి ఆస్తి అంతా, అందులో కోటి డెబ్బై రెండు లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కూడా దీని మీద లేఖ రాయాలి. కోటి డెబ్బై రెండు లక్షల డీడీ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎలా ఇచ్చావు నువ్వు? అంటే నువ్వు ఎన్ని వందల కోట్ల రూపాయలు దోచుకుంటే ఇమీడియట్గా కోటి డెబ్బై రెండు లక్షలు ఒకవేళ మిస్ అయింది, మళ్ళీ దొంగతనం చేసి అక్కడేదో వేయింగ్ మిషన్ తేడా, వేయింగ్ మిషన్ తేడా అంటే కిలోల్లో తేడా వస్తుంది కానీ మెట్రిక్ టన్నుల్లో తేడా రాదయా బియ్యపు దొంగ. మరి బియ్యం కూడా పేదలకు ఇచ్చే బియ్యాన్ని దొంగతనం చేసేది నువ్వు. మళ్ళీ చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు. మాట వస్తే మీడియా ముందుకు రావడం, మాట్లాడడం, నీ ఇష్టం వచ్చినట్టు ప్రేలాపనలో పేలడం. అసలు పేర్ని నాని అనేటువంటి వ్యక్తి సమాజంలో తిరగడానికి అనర్హుడు. ఎందుకంటే ఇలాంటి బియ్యాలని, ఇలాంటి పేద ప్రజల బియ్యాన్ని పందికొక్కలా మేసాడు కాబట్టి అతను ప్రజల్లో ఉండే అర్హత లేదు. తక్షణమే దీని మీద ప్రభుత్వం, పోలీసు వారు ఇతను అరెస్ట్ చేయడమే కాకుండా ఇతని కుటుంబాన్ని కోర్టులో కూడా ఎప్పుడో తేలకుండా ఒక ప్రత్యేక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేయాలి. ప్రత్యేక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేసి ఎంత త్వరగా ఈ కేసుని పరిష్కరిస్తే అంత మంచిది. ఎందుకంటే మిగతా వాళ్ళు చేయరు. ఈ కేసుని లేట్ చేసే కొద్దీ ఆహా బియ్యం దొంగతనం, పేద ప్రజలు బియ్యం దొంగతనం చేసినా ఇంతేగా, పేర్ని నాని చేశాడు ఏమైంది అనుకుంటారు. దీనికి ఒక ప్రత్యేక కోర్టు పెట్టాలా. ఇది ఢిల్లీలో అక్కడ ఒక అమ్మాయి రేప్ చేసి చంపబడితే ఆరు నెలల్లోనే దాని మీద ఎలా న్యాయం జరిగిందో ఇది అంతకంటే ఘోరమైంది. అది ఘోరం అనుకుంటే అసలు పేద ప్రజలకి ఇవ్వ ఇచ్చే బియ్యాన్ని కూడా నువ్వు దొంగతనం చేసి ఒక మంత్రిగా ఉండి, ఒక ఎమ్మెల్యేగా ఉండి నూట యాభై ఏడు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని దొంగతనం చేయడమే కాకుండా మళ్ళీ వేయింగ్ మిషన్లో తేడా వచ్చిందని కోటి డెబ్బై రెండు లక్షలు నువ్వు పంపించావంటే అసలు దీనికంటే ఘోరమైన తప్పిదం ఇంక లేదు. ఏదైతే ఢిల్లీలో దిశ కేసు ప్రత్యేక న్యాయస్థానం పెట్టి దోషులకి శిక్షలు వేశారో ఈ పేర్ని నాని కుటుంబానికి కూడా శిక్ష వేస్తే ఈ రాష్ట్రంలో ఇంకొకరు ఇలాంటి పనులు చేయరు. అలాగే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ జిల్లాకు ఒక దొంగలు ఉన్నారు. ఇక్కడ పేర్ని నాని, కొడాలి నాని, అలా కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే వైజాగ్లో ఇంకొకరు ఇంకొకరు కాకినాడ పోర్టు అరవిందో కంపెనీకి కట్టబెట్టారంటే ఏంటి? ఈ రహస్యాలన్నీ బయటపడకూడదు, వీళ్ళు చేసే స్మగ్లింగు బయటకు పెట్టకూడదు, వీళ్ళు పేదవారి నోటి దగ్గర తీసే కూడు బయటపడకూడదు అని ఒకే ఒక నినాదంతో ఆ కోర్టును కూడా కేవీ రావు గారి దగ్గర దౌర్జన్యంగా రాయించుకున్నారు. దాని మీద కూడా ఆయన కేసు పెట్టాడు.
అరే పోర్టులు లాక్కుంటారు, బస్సులు లాక్కుంటారు, స్థలాలు లాక్కుంటారు. ఇవాళ దాదాపు ఒక లక్ష తొంభై ఐదు వేల పిటిషన్లు ఈ ఆరు నెలల్లో మీ మీద వచ్చినాయి అర్జీలు. ఏమో నా ఆస్తి లాక్కున్నారని ఒకడు, నా కారు లాక్కున్నాడని ఒకడు, నా బండి లాక్కున్నాడని ఒకడు, నా డబ్బు లాక్కున్నాడని ఒకడు, నా వ్యాపారం లాక్కున్నారని ఒకడు, నా పోర్టు లాక్కున్నారని ఒకడు, నా బియ్యం దొంగతనం చేసాడని ఒకడు. దాదాపు లక్ష తొంభై ఐదు వేల మంది బాధితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చారు. అదే కూటమి ప్రభుత్వం రాకుండా ఉంటే ఈ బియ్యం దొంగతనం బయటపడేది కాదు. ఎక్కడున్నావు పేర్ని నాని, లొంగిపో ఇప్పటికైనా. ఇప్పటికైనా నిన్ను పోలీసులు బట్టలోడ తీసి తీసుకొచ్చే వరకు నువ్వు దాక్కోకు, లొంగిపో. చేసిన తప్పు ప్రజల ముందు ఒప్పు.